సేఫ్ జోన్ కోసం జరుగుతున్న ఈ ఛాలెంజెస్ ఇంతటితో ముగిశాయి అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. ఇప్పటి వరకు జరిగిన టాస్క్లన్నీ కలిపి లీడర్ బోర్డులో అత్యధిక పాయింట్లు సాధించింది భరణి దివ్య జంట. దీంతో డేంజర్ జోన్ నుంచి మీరు విముక్తి పొంది సేఫ్ అయ్యారు. ఇప్పుడు మీరు మీ లగేజ్ తీసుకొని డేంజర్ జోన్ నుంచి మెయిన్ హౌస్ యొక్క సేఫ్టీలోకి వెళ్ళొచ్చు అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక రెండవ స్థానంలో ఉన్న కళ్యాణ్ తనుజ జంట, మీకు కూడా అవకాశం లభిస్తుంది, కానీ మీలో ఒక్కరికే సేఫ్ జోన్లోకి వెళ్లే అవకాశం ఉంది, అది మీరే నిర్ణయించుకోండి అంటూ బిగ్ బాస్ మెలిక పెట్టాడు. అడిగిన కళ్యాణ్ తనుజ త్యాగం. దీంతో కళ్యాణ్ తనుజ డిస్కస్ చేసుకున్నారు. హౌస్ లోకి వెళ్ళడం వరకే అయితే నేను నీకే ఛాన్స్ ఇచ్చేవాడిని, కానీ సేఫ్ అని కూడా అంటున్నారు కాబట్టే ఆలోచిస్తున్నాను. నీకు తెలుసు నేను సేఫ్ జోన్లో ఉండటం ఎంత ఇంపార్టెంట్ అని అంటూ ఎలిమినేషన్ భయం గురించి చెప్పాడు కళ్యాణ్. దీంతో సరే అయితే నువ్వు వెళ్తావా, సరే పద అని తనుజ వెంటనే ఓకే చెప్పేసింది. అదే విషయం వచ్చి బిగ్ బాస్ కి చెప్పింది. దీంతో భరణి, దివ్య, కళ్యాణ్, కెప్టెన్ రాము, ఇమ్యూనిటీ పొందిన ఇమ్ము మాత్రమే సేఫ్ జోన్ లో ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా డేంజర్ జోన్ లో ఉన్నారని బిగ్ బాస్ చెప్పాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Please subscribe Film Cube Telugu.